ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం june ఇరవై మూడవ తేదీ నుండి june ఇరవై తొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం కొన్ని కారణాల వల్ల మీరు ఆకస్మిక పరిణామాలు జరుగుతాయి. అలాగే విహారయాత్రకి వెళ్తారు. ఈ ప్రయాణం మీకు చాలా శ్రమతో కూడుకుని ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో వీలైతే మీరు ఈ ప్రయాణాన్ని తర్వాత వాయిదా వేసుకోవడం మంచిది. ఇంకా మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్నట్టు అయితే మీరు ఈ వారంలో మీ భాగస్వామితో మీ సంబంధాన్ని మెరుగుపరచాలి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు మంచి ఆర్థిక లాభం పొందగలుగుతారు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మీ ప్రయత్నాల్ని సరైన దిశలో నెట్టండి. ముఖ్యంగా ఏ కారణం చేతనైనా అర్ధరాత్రి వరకు ఇంటి నుండి బయట ఉండడం లేదా మీ సౌకర్యాల కోసం అధికంగా డబ్బు ఖర్చు చేయడం ఈ వారం మీ తల్లిదండ్రుల్ని కోపగించుకోవచ్చు. కాబట్టి దీన్ని మొదటి నుంచి దృష్టిలో ఉంచుకొని వారిని తిట్టడానికి లేదా మందలించడానికి కారణమయ్యే ఏదైనా చేయవద్దు. కుటుంబ వాతావరణంలో భంగం అనిపిస్తుంది. ఈ వారం మైదానంలో పని పుష్కలంగా ఉన్నప్పటికీ మీరు మీలో అద్భుతమైన శక్తిని చూడవచ్చు. ఇది ఉన్నప్పటికీ ఈ సమయంలో మీరు మీ పనులన్నింటినీ షెడ్యూల్ కంటే ముందే పూర్తి చేయలేకపోవచ్చు. ఇంకా ఈ వారం విద్యార్థులు విద్యారంగంలో వారి ప్రతి ప్రయత్నంలో నిరంతరం ముందుకు సాగాలి. అపారంగా విజయవంతం కావడానికి వారి జీవితంలో వివిధ రంగాల్లో వచ్చే ప్రతి అడ్డంకిని మర్చిపోతారు. కావున మీరు మీ సమయాన్ని వృధా చేయడం తప్ప వేరే ఏమీ చేయలేరు. కాబట్టి మీ వైఫల్యాల గురించి మర్చిపోయి మీ లక్ష్యాన్ని సాధించడానికి సరైన ప్రణాళికల్ని రూపొందించడానికి ప్రయత్నించండి. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నలభై ఐదు సార్లు ఓం భూమాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.